మనకి చాలామంది తెలివైన వాళ్ళుగా ఉన్నారు కాస్త మందబుద్ధితో ఉన్నారు ఇలా అనేక రకమైనటువంటి జనం మనకు కనబడుతూ ఉంటారు దీని అంతటికీ పుట్టిన రాశి యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అలాగే నక్షత్రాల ప్రభావం ఏమన్నా ఉంటుందా లగ్నాల ప్రమా ప్రభావం ఏమన్నా ఉంటుందా వీటి అన్నిటి గురించి కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం ఇప్పుడు కొన్ని రాశులు వారు చూడండి వెరీ షార్ప్ ఉంటారు వెరీ వెరీ షార్ప్ ఇప్పుడు మిథున్ రాశి మనం తీసుకుంటే కాలుకేస్తే మెడకి మెడకేస్తే కాలుకేసేస్తాడు తర్వాత ఈ యొక్క వాళ్ళని కన్విన్స్ చేయడం ఇక ఎవరి వల్ల కాదు ఆ తర్వాత మళ్ళా మనము వాళ్ళని ఏదైతే మనం చెప్పబోతున్నామో వాళ్ళ ముందు ఎస్టిమేట్ వేస్తారు ఎక్కువగా మనకి తమిళనాడులో నేను ఐఐటి మెడ్రాసులో చదువుతున్నప్పుడు వెలచరి అని మా ఆనంద మార్గ ఆశ్రమం ఉంటుంది ఇప్పుడు కూడా ఉంది వెలచరి ఇట్స్ ఏ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న ఆశ్రమం ఇంటర్నేషనల్ ఆశ్రమం మూడు వందల బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో మా ఆనంద మార్గ ఆశ్రమం ఉంది అక్కడ మేము ఆ వెలచరి ప్రాంతంలో మేము తమిళ్ స్టూడెంట్స్ చూసేవాళ్ళం మాతో పాటు కాబట్టి చూసేవాళ్ళం కాలికేస్తే మెడకే మెడకేస్తే కాలు ఐక్యూ ఎంత ఎలా ఉండేదంటే భయపడిపోయేవాళ్ళం అనమాట సో అంత తెలివితేటలు పాదరసం లాంటి తెలివితేటలు ఎలా వచ్చినాయి అంటే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి మూడో పాదం పుషుమే ఈ పుషుమే వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వచ్చినటువంటి వాళ్ళకంటే కూడా మనకి ఈ మిథున్ రాశి మూడో పాదం పునర్వసు మూడో పాదం వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు సో డెసిషన్ మేకింగ్ పవర్స్ వచ్చేసరికి కాస్త డైలమాలో ఉంటారు కత్రినా కైఫీ ఐశ్వర్య రాయిని ఇద్దరిని తీసుకొచ్చి ఎవరిని పెళ్లి చేసుకుంటావు చెప్పునైనా అంటే అప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు అనమాట ఇది ఒకటే వాళ్ళల్లో లోపం ఆ విధంగా మనము మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి విపరీతమైనటువంటి దూకుడు స్వభావం దేన్నైనా సరే హుషారు అయితే మేకపోతే గాంభీర్యం ఉంటుంది అంటే లోపల భయం ఉంటుంది కానీ దుఖే కమాండర్ ఏం చెప్పాడు ఆల్మోస్ట్ ఆల్ ద ఎయిర్ ఫోర్స్ కమాండర్స్ కానీ లేకపోతే ఈ యొక్క ఆర్మీలో కమాండర్స్ ఈ మెన్ వీళ్ళంతా కూడా ఎయిర్మెన్ వీళ్ళంతా కూడా నేవీ వీళ్ళంతా కూడా ఈ యొక్క మేషరాశి ప్రభావంలోకి వస్తారు పోలీస్ ఆఫీసర్స్ అంతా సో ఈ ఆర్మీ వాళ్ళు కమాండర్ ఆర్డర్ ఇవ్వడమే వీళ్ళు వెంటనే చేసేస్తారు దట్స్ ఆల్ సో ఈ విధంగా మహేష్ శర్మ అని వింగ్ కమాండర్ ఉండేవాడు తాన్ ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఒకసారి మేము ఎయిర్ ఫోర్స్ బేగంపేట్ గేట్లోకి వెళ్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి జవాను నేను తీసుకెళ్ళిన తీ రానివ్వట్లేదు అనమాట ఇద్దరికి అర్హత ఉంది లోపలికి వెళ్ళడానికి కానీ అతను రానివ్వట్లేదు నన్ను ఒకరిని పంపుతున్నాడు అట్లా కాదని నేను ఇచ్చేస్తే అడుగుతుంటే తుపాకి తీసేడు నా మీద పెట్టడానికి సో వెంటనే మహేష్ శర్మ కమ వింగ్ కమాండర్కి ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చి ఒకటే చెప్పాడు నాకు అప్పటి నుంచి గుర్తు కూడా అందరు వాళ్ళ బైక్ సైకాలజీ చెప్తున్నా వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పీపుల్ ఎయిర్మెన్ సెక్యూరిటీలో ఉంటాడు వాళ్ళకి బ్రెయిన్ పంచదు ఫస్ట్ గణ షూట్ చేస్తాడనుకో తర్వాత నువ్వు ఏం చేస్తావు తర్వాత కాబట్టి బి కేర్ఫుల్ విత్ దమ్ డోంట్ ఆర్గ్యూ అని చెప్పాడు అంటే ఏంటి ఆయన ఎయిర్ ఫోర్స్లో గేట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిర్మెన్ ఈయన ఆఫీసరే బట్ పాలిష్డ్గా ఉంటారన్నమాట సో మేష్ వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్ తో గొడవలు పెట్టుకోకూడదు మీరు అంటే మేష రాశి వాడు దూకుడు స్వభావం ఉంటుంది కమాండర్ షూట్ అన్నాడు అనుకోండి పాకిస్తాన్లో అంతే షూటే వాడు అవతలడు మనం ఎలా బోర్డర్ దగ్గర ఉన్నా మనం కూడా షూట్ చేసి అవతల పడేస్తారు తర్వాత సంగతి తర్వాత కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా దూకుడు స్వభావము ఆలోచన తక్కువగా ఉంటుంది ఏమనుకోకుండా మళ్ళీ ఆలోచన తక్కువగా ఉందని అంటే పాపం ఈజీగా మోసపోతారని మీకు అర్థం కావట్లే నేను చెప్పేది మళ్ళీ కామెంట్స్ పెడతా ఉంటారు బాధపడతా ఉంటారు డోంట్ వరీ ఇక వృషభ రాశి వాళ్ళు ఉందనుకోండి వీళ్ళది పాపం ఎద్దేం చేస్తుంది అండి గాడి చాకరియ నిన్న ఒక వీడియోలో చూశాను అబ్బా ఎంత బాగా చెప్పాడు రా బాబు ఈ పాయింట్ అనుకున్నాడు వృషభ రాశి వాళ్ళు అందరికీ అసలు బొరలేదు వీళ్ళకి మంద బుద్ధులు అన్నాడు కరెక్ట్ అది వాస్తవమేమో ఎందుకనంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు నాది వృషభ రాశి కాబట్టి చెప్తున్నాం మామూలుగా అబ్బా మనంత తెలివైన వాళ్ళు లేరు అబ్బా అని పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాం మనం అయితే అది కాదునైనా బోళు మంది రెండు వందల యాభై మంది మూడు వందల మంది మోదాలు చేస్తుంటారు నన్ను ఇప్పుడు కూడా మీరు బాగుపడాలని సమాజాన్ని రెనోవేట్ చేయాలని రిఫర్మ్ చేయాలని మనకి ఎందుకంట ఇవన్నీ మా హాయిగా అందరూ చెప్పుకునేలా చెప్పుకోక ఏదో మనం మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకురావాలి జాగ్రత్తగా అనుకుంటాం కదా సో దానివల్ల ఏమవుతుందంటే మనకి తిట్లు తింటాం కదా కొంతమందికి అప్రియం అందువలన సో ఈ విధంగా ఉంటుంది అనమాట అందుకని మనకి ఈ మందబుద్ధి అనమాట బోల్డ్ మనుసార్లు మోసపోయినా సరే కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా మనకి ఎలా ఉంటుంది అని అంటే మనం చేసేటటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనకి ఆ కష్టపడతాం కష్టపడి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఒక ఐక్యతతో ఒక యూనిటీతో మనం అంతా కూడా చేసుకోవాలి అనేటటువంటి లీడర్షిప్ క్వాలిటీస్తో ముందు దృష్టితో ముందుకెళ్తారు కాకపోతే లోక జ్ఞానం లేకపోవడం వల్ల చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల్లో ఈజీగా మోసపోతారు చాలా బాగా అద్భుతంగా చెప్పాడు అతను వీడియోలో లేకపోతే మనము కర్కాటక రాశి వద్దాము ఈ కర్కాటక రాశి వాళ్ళు దే ఆర్ వెరీ ఇంటెలిజెంట్ అనమాట వెరీ ఇంటెలిజెంట్ అండ్ బై బర్త్ వాళ్ళు సీరియస్నెస్ ఉండడము ఫోకస్ ఒక సబ్జెక్ట్ మీద ఉండడము చక్కగా ఇలా రాశి లక్షణాలు మనం చెప్పుకుంటే చాలా చెప్పుకోవచ్చు బట్ ఈ యొక్క కంటే కూడా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా కెరీర్ కి కెరీర్ ఓరియంటెడ్ గా ఉంటారు కెరీర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అలాగే ఒక సబ్జెక్ట్ మీద స్పెషలైజేషన్ చేస్తూ వాళ్ళు అగ్రానికి అగ్రభాగానికి టాప్ మోస్ట్ శిఖరానికి గిరి శిఖరానికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి అందువల్ల ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడడానికి అవకాశాలు ఉంటాయి బట్ ఫ్యామిలీ లైఫ్ అంతా కొంతమందికి లీడ్ అంత ఆనందంగా ఉండదు ఇక్కడ ఈ యొక్క రాశి ఫలాలలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్ గా మనకి అప్లై అవుతుందేమో అని చూసుకుంటారు జనాలు బట్ ఇక్కడ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పుతున్నటువంటి రాశి ఫలాలు దానివల్ల కొంతమందికి ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు రామారావు పేరుతో ఉన్నవాళ్ళు ఆయన సీఎం అయ్యాడు మిగతా వాళ్ళు అయ్యారా అలాగని చెప్పి రాశిఫలాలు జరగదు అనుకుంటున్నారా జరుగుతాయి కంపల్సరీ అది ఎంత పర్సంటేజ్ లో జరుగుతాయి ఏంటన్నది అన్నది అయినా మాకు అర్థం అవుతుంది సో కామన్ మ్యాన్ మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం మన రాశిఫలాలు ఎలా ఉన్నాయని స్కెలిటన్ ఐడియా ఇస్తాము దాన్ని బట్టి ముందుకు జాగ్రత్తగా వెళ్ళాలి మీ లైఫ్ని సో యూ హ్యావ్ టు మౌల్ యువర్ లైఫ్ అంతేగాని చెప్పేటటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వడము లేకపోతే లేకపోతే వాళ్ళ ఇది బాగుంది అది బాగుంది యూ టు గివ్ ద కామెంట్స్ ఫీడ్బ్యాక్ ఫీడ్మన్నారు డోంట్ వాంట్ ద ఫీడ్బ్యాక్ దిస్ ఈస్ ఆల్ వన్ బై ట్రాఫిక్ దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ అండ్ ఇఫ్ యూ వాంట్ బెనిఫిట్ ప్లీజ్ ఆర్ సింప్లీర్ ఇట్స్ ద మ్యాటర్ సో ఇక సింహరాశి ఈ సింహరాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి అండ్ డెఫినెట్ గా కాస్త ఈగోయిస్టిక్ గా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది బట్ స్టిల్ దెన్ నో ప్రాబ్లమ్ అండ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా హెల్ప్లు చేయడం జరుగుతుంది యుఎస్లో రెసిసెంట్ టైమ్ లో కూడా మనకి చాలా మంది ఈ సింహరాశి వాళ్ళంతా కూడా అక్క ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళకి జాబ్లు అనేటటువంటివి వాళ్ళు హెచ్ఆర్గా ఉన్నటువంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటిది జరిగింది సో టు ద మాక్సిమం ఎక్స్టెంట్ వరకు ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా ముఖ్యంగా పుబ్బ మఖా నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా చాలా ఇదిగా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి లక్షణాల్ని మీరు ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీరు డెవలప్ చేసుకుంటారు ఇకపోతే కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి మనం ఏమని చెప్తామండి దే ఆర్ లెస్ స్టేబుల్డ్ మైండ్ సంచలత్వం ఎక్కువ తర్వాత బుద్ధిబలము ఎక్కువ అని మనం చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకు కూడా బుధ బుధుడు అధిపతి కాబట్టి వెరీ షార్ప్ ఉంటారు చాలా అనుకున్నవన్నీ కూడా ఒక గోల్ పెట్టుకొని చక్కగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు అండ్ ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి అది అడ్జస్ట్మెంట్ అనేటటువంటిది అడ్జస్ట్మెంట్ కాలేరు వీళ్ళు అండ్ ఎక్కువగా హాస్య చతురత అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా వీరి యొక్క రాశులను బట్టే తెలుగుతేటలు అనేటటువంటి ఉంటాయి వీళ్ళకి బుద్ధిబలం ఎక్కువ మెగాస్టార్ చిరంజీవిని కనుక మనం కనుక తీసుకుంటే ఈ కన్యా రాశులోకే ఆయన రావడం అనేటటువంటి జరుగుతుంది తుల లగ్నంలోకి వస్తాడు కాబట్టి ఇట్స్ వెరీ ఇంటెలిజెంట్ ఆయన వేసేటటువంటి స్టెప్స్ అంతా కూడా సక్సెస్ స్పీక్స్ ఎవరు సక్సెస్ అయ్యారు అనేటటువంటి వాళ్ళు మనకి ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అవసరం లేదు సక్సెస్ స్పీక్స్ సక్సెస్ ఏ మనం సక్సెస్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒక యాంగిల్లో ఒక రకమైన తెలివితేటలు ఉన్నాయని అర్థం అనమాట ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో ఒక చోట మనకి మనం ఎంత తెలివైన వాళ్ళమైనా ఎక్కడో ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఒక కొండకి చిన్న చిల్లు ఉన్నట్టుగా మనకు ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి ఆ రకంగా మనము తులారాశి దగ్గరికి వచ్చేసరికి అలాగే మనకిప్పుడు శని కుంభరాశిలోకి మా మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేనరాశిలోకి వెళ్ళిపోయాడు రాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ అష్టమ తర్వాత ఏలినాటి శని జరుగుతాయి అన్నమాట ఆ రాశుల వారికి మనం ఏం జరుగుతాయి ఏ రాశుల వారికి మనం చూసుకుందామంటే మనకి ఏలినాటి శని కుంభ మీన మేష రాశుల వారికి మొత్తం ముగ్గురికి కూడా ఏలినాటి శని జరుగుతాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి యావరేజ్గా రెండున్నర సంవత్సరాలు మీనరాశి ఐదు సంవత్సరాలు అండ్ ఈ యొక్క మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల పాటు ఇంకా మీకు వెళ్ళిన శని జరుగుతుంది ఇకపోతే మనకి కుంభరాశిలోకి వచ్చినటువంటి ఈ యొక్క మేనరాశిలో మనకి శని ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా ఎవరికి మనకి ఈ శని జరుగుతుంది అని అంటే మనకి ఈ ఈ యొక్క సింహరాశి తీసుకున్నాం సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమ శని జరుగుతుందండి అష్టమ శని అలాగే మనము ధనుస్సు రాశి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి ధనుస్సు తర్వాత మకర కుంభ మీనాలు కాబట్టి ధనుస్సు రాశి వారికి కనుక మనం తీసుకున్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వారి శని వీళ్ళకి అర్ధాష్టమ శని కల్పిస్తున్నాడు కాబట్టి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అష్టమ శని ఈ యొక్క ఏళ్నాటి శను వ్యయస్ శనులు అని అంటూ ఉంటాము సో ఎంతవరకు చాలు మీకు సో దీని రీత్యా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ రాసుల వారి వల్ల ఏ అర్ధాష్టమము అష్టమ వ్యయస్ శనుల్లో ఏనాటి శనుల్లో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవ్వడము పాలు అవ్వడము మీరంతా కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వచ్చి మీకు బీపీ తెప్పించడము అనవసరం అనేటువంటి వృధా ఖర్చులు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ప్రతి పనిలో కూడా మీకు వెనకంజు డిస్కరేజ్మెంట్ ముందుకు వెళ్ళేటటువంటి వాళ్ళని వెనక లాగడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అంతేకాకుండా మంచి చెప్పేటటువంటి వాళ్ళకంటే కూడా చెడు బాగా పాస్ అయిపోతుంది అనమాట సో దిస్ ఇస్ ద థింగ్స్ విచ్ ఆర్ గోయింగ్ టు హ్యాపన్ ఫర్ ఆల్ దీస్ అండ్ అనమాట టు ద పాయింట్ ఈ యొక్క తులారాశి వారిని మనం తీసుకున్నప్పుడు తులారాశి వారు ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్ అనేటటువంటి దానికి ఎక్కువ ఇస్తారు ఇది ఆ పెద్దపేట వేస్తారు సో దే కరెంటు బిల్లులు కట్టాలా పాల బిల్లులు కట్టాలా ఇలా మెటీరియలిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి మనుషులు అంటే కొంచెం ఆప్యాయత ప్రేమలు ఎక్కువగా చూపించి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్తా ఉంటారనమాట ఇక వృష్టికి రాశి దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది వృష్టికి రాశి వాళ్ళు మనకి ఈ అష్టమ గురుడు నడుస్తాడు వీళ్ళకి అందరికీ కూడా రేపు మే తర్వాత కాబట్టి ఈ యొక్క వృష్టికి రాశి వారు ఓవర్ యాక్టివ్గా ఉంటారు అండ్ తప్పకుండా స్పీడ్గా ఉండడము వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి కష్టతో వెళ్తారు వీళ్ళు ఎవరికి పెద్దగా హాని చేయరు అండ్ ఎవరైనా సరే వీళ్ళకి హాని చేస్తుంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోతారు అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇక ధనుస్సు రాశి ధనుసు రాశి వాళ్ళకి వచ్చేసరికి పెద్దలు అందు వినయము విధేయత ఇవన్నీ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని రాహువు ఈ యొక్క మే ముప్పై వరకు జరుగుతున్నాడు మే ముప్పై తర్వాత రాహు పక్కకి వెళ్ళిపోయి మంచి స్థానంలోకి వెళ్ళిపోయి అర్ధాష్టమ శనిని పొందుతూ ఉంటాడు ఈ ధనుసు రాశి వాళ్ళు మనకి అనుకున్నవన్నీ కూడా సాధించాలి వినయంగా వాళ్ళు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు దైవభక్తి తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తారు ఇక మకర రాశి వాళ్ళు దే ఆర్ మేడ్ డిసిప్లిన్ హైలీ డిసిప్లిన్ సో ఒంటరిగా ఉండడం అనేటటువంటిది చేస్తారు ఐసోలేటెడ్గా కాబట్టి ఇటువంటి వాళ్ళు డిప్రెషన్లకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కెలక్ వాళ్ళని వదిలేసేసి మనం ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది ఇక కుంభ రాశి వాళ్ళని మనం చూసినప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం అగ్రసివ్గా ఉంటారు కానీ బట్ దే ఆర్ వెరీ హెల్ప్ఫుల్ అండ్ బంధువులను అందరినీ కూడా వీళ్ళు పైకి తీసుకురావడము అందరితో కూడా వీళ్ళని అడగకపోయినా సరే వీళ్ళు కెలుక్కొని మరీ వెళ్ళి బంధువులు ఎలా వెళ్ళి మరి వాళ్ళతో వాళ్ళకి సహాయాలు చేసి మళ్ళీ దొబ్బలు తిన వస్తూ ఉంటారు అన్నిటిలో కూడా సో ఇలాంటివన్నీ కూడా పట్టించుకోరు పాపం వాళ్ళు అవతల వాళ్ళు వాళ్ళకి దొబ్బలు పెట్టినా ఏం చేసినా కూడా దే ఓంట్ కేర్ బట్ కీప్ దే విల్ బీ కీపింగ్ ఆన్ హెల్పింగ్ ద పీపుల్ ఇక ఆఖరిగా మేనరాశిని ఈ మేనరాశి వాళ్ళని మనం చూసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా ఈ యొక్క ఆ ఒక చేప లాగా చాలా స్పీడ్ అనమాట అండ్ దే నో దే నో దట్ టెక్నిక్స్ అనమాట హౌ టు ది థింగ్స్ అండ్ వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేయించుకోవాలి అనేటటువంటిది అంతా కూడా ఈ యొక్క మేనరాశి వాళ్ళకి తెలుస్తుంది అండ్ వాళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ మదర్ ద్వారా వాళ్ళ ఫాదర్ ద్వారా వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా రప్పించడం అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళకి పని కావాలి ఈ పని కావాలి అంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్పారనమాట వీళ్ళ నోటి చేత కొన్ని ప్రశ్నలు లేపించి వాళ్ళ చేత కన్విన్స్ చేయించి ఎస్ అని వీళ్ళ చేత చెప్పించేటటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఈ మేనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటాయి కాబట్టి ఈ యొక్క శని మనకి వెళ్ళిన తర్వాత ఈ అర్ధాష్టమ అష్టమ ఈ ఎలినాటి శని ప్రభావాల వల్ల ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి తెలివితేటలు అనేటటువంటివి ఈ పన్నెండు రాశుల వరకు ఉన్నాయి కాబట్టి ఈ శని ప్రభావం వలన ఈ తెలివితేటల్లో ఏమైనా మార్పు ఉంటుందా డెవలప్మెంట్ ఇలాంటి విషయాలన్నీ కూడా మనం విడివిడిగా ఒక్కొక్క రాశికి తెలుసుకుందాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వాళ్ళందరికీ కూడా మనకి ఈ యొక్క అద్భుతంగా ఉంటుందండి అసలు ఏంటంటే అండి ధనుస్సు మకరము కుంభము మేనము అర్ధాశ్రమ శని ఎంజాయ్ చేయాల శని శని వచ్చాడు బాబోయ్ శని వచ్చాడు బాబోయ్ అని భయపడకూడదు అర్ధాశ్రమం శని పని రెండు సార్లు తిప్తాడు ఒక వ్యక్తిని నేను చూసాను గవర్నమెంట్ ఆఫీస్ బాబు గవర్నమెంట్ అంటే నాకు ఇష్టం లేదు నాలుగైదు సార్లు తప్పేసాడు అంటే నువ్వు అన్న పద పోటుడు బా గవర్నమెంట్కి నువ్వేంటి చేసేది వాళ్ళు నీకు ఏదైనా ఒక రేషన్ కార్డో ఒక ఆధార్ కార్డో ఇస్తున్నారంటే లేకపోతే నువ్వు ఈ కంట్రీలోనే ఉండలేవురా నాయనా కంట్రీలో ఉండేవరు కాబట్టి నువ్వు నీ ఎగ్జిస్టెన్స్ కోసం గవర్నమెంట్ పెడుతుంది కాబట్టి నాయనా మహాన్ భావా ఈ యొక్క శనికి చక్కగా నాలుగు సార్లు పని స్టార్ట్ చేసుకోవాలి హరీష్ అని ఒక ఆయన ఉంటాడు చాలా మహాత్ముడు అనమాట ఆయన మొత్తం మీలాంటి వాళ్ళందరికీ చ బోధించాలని చెప్పి మహామహా పండితులు విద్వానుల దగ్గర కింద కెమెరాలు ఏడెనిమిది కెమెరాలు పట్టుకెళ్తారు పెట్టుకెళ్ళి ఆ కెమెరా ఎక్కడైనా వర్షం వస్తే తడిచిపోతే ఒక్కొక్క కెమెరా లక్ష రూపాయలు మరి ఏళ్ళు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అతను అర్ధాష్టమ శనిలో కూడా కొన్ని వేల మందిని ఇంటర్వ్యూలు చేసి కొన్ని వేల మందికి చక్కగా మీ అందరికి విజ్ఞానాన్ని అందించాడు భూమికి లాల్ బహదూర్ శాస్త్రి అంత పొట్టిగా ఉంటాడు అనమాట కానీ నరేంద్ర మోడీ అంత గట్టివాడు హరీష్ మా కెమెరామెన్ కాబట్టి కెమెరామ్యాన్ రాంబాబుతో సినిమా వచ్చింది కదా పవన్ కళ్యాణ్ కెమెరామెన్ రాంబాబు అయితే ముల్లప్పుడి మా మా కెమెరామెన్ సార్ మా హరీష్ అనమాట కాబట్టి ఈ యొక్క ఈ ధనుస్ రాశి వాళ్ళకి వినయ విధేతలు చాలా ఎక్కువ నాయన వీళ్ళంతా అర్ధాశ్రమ శ్రేణికి మనకి పనులు ఒకటికి నాలుగు సార్లు చేసుకోవాలా తర్వాత ధనాలు కొంటామా కొంటామా ప్రతి ఒడికి ఉంటాయి ఇల్లులు కొంటామా అది అది ఏం సినిమా హస్తర్ హస్తర్ ఆ ఏం సినిమా అది కుంభాట్ కుంభాట్ సినిమా చూడండి రిస్క్ తీసి ఆ రిస్క్ చేసి ఆయన హస్తర్ అనేటటువంటి దేవత గోచి లాగి బంగారం పాయింట్స్ ఇస్తాడు సినిమా కంపల్సరీ చూడండి మీరు అంటే అంతంత రిస్క్ చేస్తే డబ్బులు వస్తాయి దొరికినా ఇల్లు కొంటామా ఏం ఉద్యోగం లేదు ఏం చేస్తున్నావు అని ఆయన అంటే ఖాళీగా ఉన్నాను అంటాడు ప్రతి ఒక్కడు మరియు ఎలా వస్తాయి డబ్బులు చెప్పండి గే కాబట్టి ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా మీకు ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వస్తుంది అది అనుగ్రహిస్తుంది మీకు కాబట్టి అకల్ట సైన్సెస్లో మిస్టిక్ సైన్సెస్లో మంచి అభిరుచిని కలిగి ఉంటారు అండ్ ఆ రహస్యమైనటువంటి ఆశీర్వాద వచనాల వల్ల ఆశీర్వచనాల వల్ల మీకు రహస్య లాభాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి అవి ఏంటి ఎలాగా అన్నది మమ్మల్ని సంప్రదించండి చెప్తాం తర్వాత ఇకపోతే ఈ యొక్క ఈ ధనుసు రాశి వాళ్ళ పాపం చాలా మంది బిల్డర్లు ఉన్నారు అటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు అమ్ముడవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి స్థలాలు అమ్ముడవుతాయి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు ఇల్లుగు లేనటువంటి వాళ్ళు ఇల్లుగుంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఉంటారు అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్లలోకి వెళ్తారు ఈ రకంగా మీకు చక్కగా అన్నీ కూడా జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ధనుసు రాశి వారికి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం అడుగుదాయి ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహాభిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీలలో జరిపించుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి అలాగే మరి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఓం శనిశ్చరాయన మహా అంటూ చేసుకోండి మంచి ఫలితాలు వస్తాయి శుభమస్తు